Preview, preview, preview.
Rajanna Sircilla Mustabad మండలం నామాపూర్ వద్ద అర్ధరాత్రి ఇసుక రవాణా చేస్తున్న నాలుగు ట్రాక్టర్లను పోలీసులు పట్టుకున్నారు. ఒక్కో ట్రాక్టర్పై ఒక్కో కానిస్టేబుల్ కూర్చుని స్టేషన్కు పోలీసులు తీసుకొచ్చారు. ట్రాక్టర్పై డ్రైవర్తో పాటు కూర్చున్న సత్యనారాయణ అనే కానిస్టేబుల్ డ్రైవర్కి సత్యనారాయణకి మార్గమధ్యంలో వాగ్వాదం జరిగింది. దీంతో ట్రాక్టర్ డ్రైవర్ కోపంతో కానిస్టేబుల్తో సహా ట్రాక్టర్ చెరువులోకి తోసేసి డ్రైవర్ పక్కకు దూకాడు. ఈ ఘటనలో డ్రైవర్ సురక్షితంగా బయటపడగా కానిస్టేబుల్ సత్యనారాయణకు మాత్రం తీవ్ర గాయాలయ్యాయి.
ఏం చెరువు ఇది?
మేలేచూరు మేలేచూరు మేలేచూరు.
మే మేళ్ళ చెరువు.
ఏం జరిగింది, ఎట్లా జరిగింది, మీకు ఏమైంది ఈడ?
దా ఇట్లా.
దా, రా, నిల్సో ఉండు. ఆగే. ఆ.
ఈరోజు పొద్దున నాగపూర్లో నాగపూర్ గ్రామంలో మేలేచెరువు కట్ట దగ్గర చెర్ల బండి కనబడ్డది పొద్దున.
చెరువు పేరు
అయితే ఈ రోజు పొద్దున కనబడటంతో నాకు సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం ప్రకారం మేము వచ్చి చూసే వరకు ఇక్కడ ట్రాక్టర్ లోపల ఉంది. కాకపోతే ఏమైంది ఏమన్నది పూర్తిగా మాకు వివరాలు ఏం తెలియదు, పోలీసులకు తెలిసే విషయం. కాకపోతే ఏంటంటే ట్రాక్టర్ కనబడుతుంది. బ- బయట బయటకు వచ్చి చూసేవారికి అన్ని రక్తాలు అయితే కనబడుతుంది. మరి ఎవరికి గాయాలైనా ఏందన్నది కూడా మాకు పూర్తి సమాచారం. పొద్దున్నే అందరు వచ్చి విలేజ్ వాళ్ళు వచ్చి చూసినారు, చూసుకున్నారు. మేము కూడా చూసినాం.
అంటే ఏం ట్రాక్టర్ అంటే దాంట్లో ఏమన్నా వట్టి ట్రాక్టర్ అనుకుంటారా ఏం?
మేము ఇసుక ట్రాక్టర్ అనుకుంటున్నాం. ఇసుక ట్రాక్టర్ అయి కావచ్చు. ఆ కట్ట మీకే వస్తుంది కాబట్టి రాత్రి రాత్రి బాగా ఇసుక ట్రాక్టర్ నడుస్తుంది. ఇసుక ట్రాక్టర్ పోలీసులకి ఇట్లా మరి ఎంబడబట్టి ఎవరికో కావాలి ఏమైంది.
అంటే మాకు తెలిసిన సమాచారం కానిస్టేబుల్ గిట్ట దెబ్బ తగిలినాయి, మీకు ఊర్లో గిట్ట ఏమన్నా తెలుసా?
మాకు తెలిసిన సమాచారం ప్రకారం దాని మీద కానిస్టేబుల్ ఉన్నట్టు తెలుస్తుంది. ఆ మరి ఆ గాయాలైంది ఎవరికన్నది మాత్రం పూర్తి వివరాలు మాకు తెలియదు.